Hi friends, welcome back to Poornimafamily channel. ఈరోజు నేను చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, ఈ మధ్య కాలంలో యూట్యూబ్లో ఏం జరుగుతుందంటే, పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతుంటే ఎవరికి ఏమీ తెలియదు అనుకుంటున్నారు. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లోనే చాలా మంది దొరికిపోతూ ఉంటారు. అది ఎలాగా ఏంటనేది ఫుల్ వీడియోలో అయితే చెప్పేస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఇప్పుడు నేను చెప్పాలనుకున్న విషయం ప్రతి ఒక్క యూట్యూబర్కి ఉపయోగపడుతుంది. ఎవరైనా యూట్యూబర్స్ ఉంటే మాత్రం అస్సలు స్కిప్ చేయకండి. యూట్యూబ్ రన్నింగ్ చేయడం అంటే చాలా కష్టపడి వీడియోస్ తీస్తూ ఉంటాము. అలాగే ఒక thumbnail క్రియేట్ చేసిన ఒక టైటిల్ ఎంత ఆలోచించి పెడతామో అలాగే డిస్క్రిప్షన్ కూడా అంతే కష్టపడి పెడతాము. అలాంటిది కొంతమంది అవి కాపీ చేయడానికి అయితే చూస్తున్నారు. అది ఎలా జరుగుతుందంటే, చాలా మంది thumbnails కూడా కాపీ చేస్తున్నారు. ఈ మధ్య కాలంలో చాలా మంది thumbnails చాలా ఎఫెక్టివ్గా పెడుతున్నారు. ఎందుకంటే thumbnail చాలా పర్ఫెక్ట్గా ఉంటే క్లిక్కింగ్ రేటు కూడా చాలా బాగుంటుందండి. అందువల్ల చాలా మంది thumbnails కొంచెం మనీ పే చేసైనా మంచిగా ఎవరైనా ఎడిటింగ్ బాగా చేసిన వాళ్ళు ఉంటే వాళ్ళకి thumbnails ఇచ్చి మరి చక్కగా thumbnails అయితే పెట్టుకుంటున్నారు. ఇంకొంతమంది అలా పెట్టుకున్న వాళ్ళ శ్రమ నుంచి దోచుకుంటున్నారు. అది ఎలాగా ఏంటనేది ఇప్పుడు చెప్పేస్తాను, వినేయండి. చక్కగా వాళ్ళ వీడియోలు అయితే చూస్తున్నారు. ఒకవేళ వాళ్ళ కంటెంట్ కాపీ చేయొచ్చు, చేసినా ఏంటంటే ఇప్పుడు కుకింగ్ ఛానల్స్ ఉంటాయండి. ఒక కుకింగ్ అనేది ఎవరైనా చూసి నేర్చుకొని దాన్ని మనం యాజ్ it ఈజ్గా చేసినా, మార్చి చేసినా, ఎలా చేసినా మనం ఓన్గా చేస్తాం కాబట్టి ప్రాబ్లం లేదు. కంటెంట్ని కాపీ చేయొచ్చు, దాన్ని మనం ఏ విధంగా చూపిస్తున్నాం అనేది మన ఓన్ బట్టి ఉంటుంది. కానీ అలా కాకుండా వాళ్ళు thumbnails కూడా కాపీ చేస్తున్నారు. అది ఎలాగంటే స్క్రీన్ షాట్ తీసి దాన్ని జూమ్ చేసి పెడుతున్నారు. అలా పెట్టడం వల్ల వాళ్ళ ఛానల్కే డ్యామేజ్ అవుతుంది, వాళ్ళ ఛానల్కి రిస్క్ అవుతుందని అది ఎవరూ తెలుసుకోలేకపోతున్నారు. ఈ రోజుకి అయిపోతుంది అని అనుకుంటున్నారు. వాళ్ళ ఛానల్ రేపొద్దున్న ఎంత రిస్క్లో పడుతుంది అనేది ఎవరికీ తెలియటం లేదు. ఎంతమంది ఎన్ని చెప్పినా, ఎంతమంది ఎన్ని మోటివేషన్ చేసినా, టెక్ ఛానల్స్ కూడా చాలా మంది జెన్యున్గా ఎంత చెప్పినా కూడా కొంతమంది అస్సలు బుద్ధి మారట్లేదు. అలాగా thumbnails వేరే వాళ్ళు తీసుకొని వాళ్ళ శ్రమనైతే వాళ్ళు చక్కగా పెట్టుకొని వాడేసుకుంటున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అనేది మీరు కామెంట్ సెక్షన్లో పెట్టండి. వాళ్ళు ఎక్కడ దొరికిపోయారంటే మంచి టెక్నిక్ అనమాట. అవతల వాళ్ళు కూడా మంచి ఫేమస్ అయి ఉన్నారు. దానివల్ల వాళ్ళు thumbnail కూడా వాళ్ళ నేమ్ని ఎడిట్ చేసి పెట్టుకున్నారు thumbnail మీద. అంటే ఇన్ కేస్ ఎవరైనా కాపీ చేస్తే అది కూడా అక్కడ షో చేస్తే వాళ్ళకి రేపు పొద్దున్న వాళ్ళ మీద స్ట్రైక్ వేయడానికి ఎలిజిబుల్ ఉంటుంది. దాంతోనూ సేమ్ thumbnail ముందుగా ఎవరు అప్లోడ్ చేస్తే వాళ్ళదే దానికి ఓనర్షిప్ ఉంటుంది. అంతేగాని దాని తర్వాత వాళ్ళు కాపీ చేసి స్క్రీన్ షాట్ తీసుకున్నంత మాత్రాన వాళ్ళు దానికి వాల్యుబుల్ అవ్వరు. ఎప్పుడైనా యూట్యూబ్ మాత్రం అది డిటెక్ట్ చేసి ఇది వేరే వాళ్ళ thumbnail కాపీ చేశారని మాత్రం తెలిస్తే మాత్రం ఛానల్కి చాలా strikes పడి అలాగే టెర్మినేట్ కూడా అయిపోతుంది. ఇలాగా ఎందుకు చేస్తారనేది నాకైతే అర్థం అవట్లేదు. తెలిసి తెలిసి మంచి ఛానల్ మంచిగా ఎంతో కష్టపడి చేసుకుంటారు, చిన్నది డైవర్షన్ అనేది ఇచ్చేస్తారండి. అది ఎందుకో నాకు అర్థం అవ్వదు. చాలా కష్టపడి ఛానల్ చేస్తారు, ఎంతో నేర్చుకుంటారు, అన్నీ బాగుంటాయి. ఒక్క రాంగ్ స్టెప్ అయితే వేస్తారు, వేసి మొత్తం వాళ్ళ ఛానల్ అయితే పోగొట్టుకుంటారు. మనకి వేరే వాళ్ళ ఛానల్స్ ఉన్నాయి అని అంటే వాటిని చూసుకొని వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు అనేది నేర్చుకొని మీ ఓన్ ఆలోచనలతోని మీరు చేసుకుంటే ఎప్పటికైనా లైఫ్ అనేది ఉంటుంది మీ ఛానల్. అది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇలా కానీ thumbnails మాత్రం కాపీ చేస్తే స్ట్రైకులు పడడం గ్యారంటీ. ఇది నేను చెప్పాలనుకుంటున్నాను. తర్వాత మీ